నెల్లూరు జిల్లాలోని హోటల్ మినర్వా గ్రాండ్లో సివిల్ ఇంజనీర్స్, ఆర్కిటెక్ట్స్ మరియు ఎల్టీపీ అసోసియేషన్ నెల్లూరు వారి ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డేని ఘనంగా నిర్వహించారు. మన దేశానికి గర్వకారణమైన ఇంజనీర్ క్రీస్తు శేషులు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గౌరవార్థం ఆయన జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతోంది. ఈ రోజు జరిగిన యాభై ఎనిమిదవ ఇంజనీర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నెల్లూరు నగర మున్సిపల్ కమిషనర్ వైభవనందన్ ను హాజరయ్యారు.
పూజ్యులు పెద్దలు భారతరత్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు జయంతి సందర్భంగా సివిల్ ఇంజనీర్స్ అంతా కలిపి ఆయన పేరుతో ఒక ప్రోగ్రాం జరపడం అలవాటు. యాభై ఐదు మందితో స్టార్ట్ అయింది, ఈరోజు మూడు వందల పైగా వచ్చారు. నెక్స్ట్ ఇయర్కి ఆరు వందలు, ఐదు వందల నుంచి ఆరు వందలు కావాలని వాళ్ళు ఆశీర్వదిస్తున్నాను. అలాగా సివిల్ ఇంజనీర్స్కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వారికి తోడుగా ఉంటానని, వారికే నేను ఎప్పుడు అధికారులకే సపోర్ట్ చేస్తాను. నాలో ఉండేటటువంటి అది వీక్నెస్ ఇంకోటి నాకు తెలియదు. తప్పకుండా వారు ఇంకా డెవలప్ కావాలని ఈరోజు విశ్వేశ్వరయ్య గారి గురించి చెప్పాలంటే ఒక రోజంతా చాలదు. ఆయన భారతరత్న అవార్డు పొందటం ఆనాడే కర్ణాటకలో కృష్ణా ప్రాజెక్ట్ కట్టి ఆసియా ఖండంలోనే ఒక గొప్ప ఒక గొప్ప ప్రాజెక్ట్ కట్టినటువంటి మహానుభావుడు. ఆయన ఎవరో కాదు, మనవాడు, మన తెలుగువాడు, పక్క జిల్లా. ఆయన పూర్వీకులు ప్రకాశం జిల్లా నుంచి ఆడికి వెళ్ళారు కర్ణాటకకి. మన వ్యక్తి. ఈరోజు భారతదేశంలోనే అనేక ప్రాజెక్టులు ఆనాడు కట్టాడు. అమరావతికి ఎంతోమంది డిజైన్ చేస్తారు. ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయింది, యంత్రాలు వచ్చేసినాయి. ఆనాడు రోడ్లు లేవు, యంత్రాలు లేవు, టెక్నాలజీ లేదు. అయినా హైదరాబాద్ లాంటి మహానగరంలో వరదలు వచ్చి పదిహేను మంది చనిపోతే ఆనాడు వందలాది మంది నిరాశలైతే ఆ మహానుభావుడిని నైజాం నవాబు పిలిపిస్తే ఒకటే ఆయన స్కెచ్ చేశాడు. మూసీ నది కట్టి నీళ్లు బయటికి రాకుండా అప్పుడే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టి కట్టినట్టు మహానుభావుడు ఆయన. పాత బస్తీలో ఇప్పటికీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందంటే, ఇప్పటికీ బ్రహ్మాండంగా ఉందంటే మోక్షగుండ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి పుణ్యం. కానీ ఈరోజు కొంతమంది అయితే కట్టిన సంవత్సరానికే పోతుంది. కానీ ఇన్ని సంవత్సరాలు ఉందంటే ఆ మహానుభావుడిని గుర్తిస్తూ ఈరోజు ఇంతమంది ఇంజనీర్లు, నా తమ్ముళ్ళు, నా సోదరులు ఆ ప్రోగ్రాం చేశారంటే మరొకసారి ఆయనకు నివాళులు అర్పిస్తూ ఇక్కడ ఉండేటటువంటి ఇంజనీర్లు అందరూ కూడా మరో మోక్షగుండ విశ్వేశ్వరయ్య కావాలని, అంత పేరు తెచ్చుకోవాలని నేను నమ్మిన బాబాకి నేను కోరుకుంటున్నాను.
ఈ యొక్క అసోసియేషను ఇదే మినర్వా గ్రాండ్లో మే ఒకటవ తారీఖున ప్రారంభించాం. ఈ అసోసియేషను దాదాపు వంద మంది పైచిలుకుగా అనేక మంది ఇంజనీర్లు అందరూ కలిసి ఇప్పుడు అందరం కుటుంబాలతో కలిసి ఇంజనీర్స్ డేని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జ్ఞాపకార్థం జరుపుకుంటున్నాం. దానికి వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ తర సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తారీఖున ఇదే పాయింట్లో ఇంజనీర్స్ డే సెలబ్రేషన్ జరుపుకునేటప్పుడు best iconic building award, best engineer award కూడా ప్రకటించుకొని వారందరికీ మన అసోసియేషన్ తరఫున మెమండోసు పురస్కారాలు ఇచ్చి అందరినీ సత్కరిస్తామని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
మా ఇంజనీర్స్ పితామహుడు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని స్మరించుకుంటూ మేము ఈ engineers day fifty eighth engineers day celebration జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది మనకు. ఆయన చేసిన ప్రాజెక్టులు కానీ, ఆయన చేసిన ఆనకట్టల ప్రో ప్రాజెక్టులు కానీ, వరదలు రాకుండా ఎట్టా నిలపాలా అని చెప్పి ఆయన చేసిన డిజైన్లు కానీ ఈరోజు మేము మరవలేము. అలాగే ఆయన ఇండియాలోనే కాకుండా బయట దేశాలలో కూడా ఆయన పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఇక్కడ భారతరత్న అవార్డే కాకుండా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు కూడా ఆయనకి చాలా అవార్డులు ఇచ్చున్నారు. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చూపించిన దారిలోనే మా ఇంజనీర్స్ అందరూ ఆయన్ని స్మరించుకుంటూ ఇంజనీర్స్ డే అనేది జరుపుకుంటున్నాం. పండుగ వాతావరణంలో మేము జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఆయన్ని తలుచుకుంటూ మేము స్పోర్ట్స్ డే కూడా చేసాం. స్పోర్ట్స్ డే చేసి ఒక మంచి కుటుంబం అందరూ ఒక కలిసికట్టుగా ఉన్నామని గుర్తు చేసుకొని మనం ఈ ప్రోగ్రాం చేసుకొని వాళ్ళకి అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది మనకు చాలా సంతోషకరమైన ఇది. అలాగే మన ఇంజనీర్స్ అందరూ ఈరోజు మేము తక్కువ కాలంలో ప్రారంభించాం. మేలో సార్ చెప్పినట్టు ప్రారంభించి ఈరోజు నైంటీ ఎయిట్ మెంబర్స్ లాగా మేము ఏర్పడి అందరూ కలిసి కట్టుగా మేము వెళ్తున్నాం. ఎన్ని ఇబ్బందులు ఎన్ని అడ్డంకులు వచ్చినా మన నెల్లూరు సిటీని మనం సుందరంగా తీర్చిదిద్దే పనిలో మేము ఉన్నాం. అదేవిధంగా చాలా ప్రాజెక్టులు కానీ చాలా మన ఇక్కడ ఉన్న ఇంజనీర్స్లు నెల్లూరుని చాలా చేశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా చేస్తామని చెప్పి మనవి చేసుకుంటున్నాం. ప్రభుత్వం తరపున మనము ఈ మధ్య జీవోలు వచ్చాయి మనకు. నారాయణ సార్ గారి మనం సార్తో మాట్లాడి మనం స్టేట్ క్లేసాతో ఇంప్లీట్ అయ్యి చాలా వరకు మేము సార్తో మాట్లాడి కొన్ని జీవోలు మార్చడం జరిగింది. దాని మీద కొన్ని క్రిమినల్ కేసులు అవన్నీ ఉన్నాయి, అవన్నీ సార్ తీపిచ్చి ఎల్ఆర్ఎస్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు బీపీఎస్ కూడా రాబోతుంది ఒక పది రోజుల్లో. ఇంకా మేము మనం కోరేది ఒక్కటే, మా ఇంజనీర్స్ కానీ అందరూ నామ్స్ ప్రకారం మనం ఇబ్బంది లేకుండా కట్టుకొని పోతే మా నెల్లూరు మంచి సిటీగా ఏర్పడుతుందని చెప్పి ఏమి ఇబ్బంది లేకుండా నారాయణ సార్ చేస్తున్న పట్టుదలకి మేము కూడా సహకారం చేయాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారం మేము చేసుకుని వెళ్తున్నాం.